Praise the lord. క్రీస్తునందు అత్యంత ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల వేళ మరొకసారి మీకు మా యొక్క ప్రత్యేకమైనటువంటి శుభాలు తెలియచేస్తా ఉన్నాను.
ప్రతిరోజు మేము అందించేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఎవరైతే వింటున్నారో, ఈ మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే, ఈ యొక్క మినిస్ట్రీ ద్వారా అందించబడుతున్నటువంటి ఈ మాటలు మీకు నచ్చినట్లయితే, మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయాలు మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులు కూడా ఈ విషయాలు మీరు తెలియపరచండి, మా మినిస్ట్రీని పరిచయం చేయండి, వారు కూడా మీలాగా దీవించబడతారు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.
బిడ్డలారా, ఈ దినము కూడా మీ కొరకు ఒక మంచి శ్రేష్టమైనటువంటి వాగ్దానంతో మీ ముందుకు నేను రావడానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి ఇటు ఆధిక్యతను బట్టి నేను ముందుగా దేవుని స్తుతిస్తూ ఉన్నాను. దేవుడు నాకు ఇచ్చిన ఇటు తరుణాన్ని బట్టి నేను దేవునికి వందనాలు తెలియచేస్తా ఉన్నాను. దేవుని మాటలు మీరు వింటున్నారు కనుక మీకు కూడా మా యొక్క మినిస్ట్రీ పక్షాన మరొకసారి మీకు శుభాలు తెలియచేస్తా ఉన్నాను. బిడ్డలారా, ఈ దినము దేవుని యొక్క శ్రేష్టమైనటువంటి మాట మనం చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి హోషేయ గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఐదో వచనాన్ని మనం చదువుదాం. తామర పుష్పము పెరిగినట్లు అతడు అభివృద్ధి నొందును అంటున్నాడు అనమాట. ప్రియులారా, ఈ మాట చూడండి ఎంత శ్రేష్టంగా ఉన్నదో, ఎంత ఒక ప్రత్యేకంగా ఈ మాట మనకు కనిపిస్తూ ఉంది కదా. చూడండి, పువ్వు ఒక ఫ్లవర్ అతను ఐడెంటిఫై చేసి మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. తామర పుష్పము పెరిగినట్లుగా అతడు అభివృద్ధి పొందును అంటున్నాడు అనమాట. తామర పుష్పము అసలు ఎక్కడుంటది, అది ఎలా ఉంటది, ఏ ప్లేస్లో ఉంటది అనే విషయాన్ని మనం గమనించినట్లయితే తామర పుష్పం అనేది నీళ్ళల్లో ఉంటది అనమాట, నీటిలో ఉంటది, చెరువుల్లో ఉంటది అనమాట. ఈ యొక్క తామర పుష్పము చూడండి, ఒక బురద, ఆ చెరువు అంటే నీళ్ళతో పాటు బురద ఉంటది అనమాట. ఆ నాచు అదంతా ఉంటది అనమాట, బురద ఉంటది అనమాట. మరి చిన్న చిన్న కీటకాలు కూడా ఆ నీళ్ళ ఆ సంచరిస్తూ ఉంటాయి అనమాట. అలాంటి ఆ బురదలో నుంచి ఆ తామర పుష్పము కొంచెం పైకి వచ్చేసి ఆ నీళ్ళలో ఎంత శ్రేష్టంగా ఎంత అందంగా అది కనిపిస్తూ ఉంటుంది చూడండి.
ఆ యొక్క ఆ యొక్క తామర పుష్పాన్ని మనం తెంచినప్పుడు, ఆ కోసేసినప్పుడు ఆ తామర పుష్పానికి ఏ మాత్రం కూడా చిన్న బురద కానీ ఏముండదనమాట. ఆ తామర పుష్పము నీటిలో ఉన్న, బురదలో ఉన్న, చుట్టూ నాచున్న, మరి చుట్టూ కీటకాలు ఉన్న, మరి అదంతా కూడా గలీజ్, అదంతా కూడా ఒక రోతైనటువంటి ప్లేస్లో అది ఆ తామర పుష్పం పెరుగుతున్నా సరే ఒక శ్రేష్టంగా, ఒక అందంగా, అందరి చూపు ఆ చూ ఆ యొక్క అందరి చూపు ఆ పుష్పం మీద పడినట్లుగా దేవుడు దాన్ని అలంకరింపు చేశాడు. దేవుని బిడ్డలారా, అందరి దృష్టి ఆ పుష్పం మీద పడినట్లుగా, అందరి చూపు ఆ పుష్పం మీద పడినట్లుగా ఆ పుష్పాన్ని దేవుడు అలంకరింపు చేసి ఈ యొక్క వాక్యాన్ని మనం గమనించినట్లయితే చూడండి, తామర పుష్పం పెరిగినట్లుగా నేను అతన్ని అభివృద్ధి నొందించేదను అంటున్నాడు అనమాట. ఈరోజు ప్రతి మనిషి కూడా ఈ లోకంలో ఎంతో మలినమైనటువంటి, ఎంతో మరి చుట్టూ కూడా ఒక భయంకరమైనటువంటి మరి పాపాత్మల మధ్యలో, చుట్టూ కూడా భయంకరమైనటువంటి మనుషుల మధ్యలో ఒక క్రైస్తవుడు అనేవాడు ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, క్రైస్తవ జీవితం అనేది ప్రతిరోజు ఒక సవాలుతో కూడుకున్నటువంటి జీవితం అండి. క్రైస్తవ జీవితం అనేది ప్రతిరోజు సిలువను మోస్తూ బ్రతికేటువంటి జీవితం అనమాట. క్రైస్తవ జీవితం అనేది ఈరోజు ప్రతిరోజు కూడా మనం చనిపోతూ బ్రతికేటువంటి జీవితం అయ్యున్నది. దేవుని బిడ్డలారా, క్రీస్తు కొరకు మనం చచ్చిపోవాలి. క్రీస్తు కొరకు అన్ని కూడా అవమానాలు, నిందలు అన్ని కూడా భరించాలి. క్రైస్తవుడు అని పేరు ఎప్పుడైతే మనం పెట్టుకుంటామో, ఒక బైబిల్ పట్టుకొని మనం ఎప్పుడైతే ప్రకటిస్తామో ఈ లోకానికి, ఒక పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకొని లోకానికి మనం ఎప్పుడైతే చాటి ఆ దేవుని మాటలు వివరిస్తూ ఉంటామో, అన్ని విషయాల్లో కూడా మనం చనిపోయిన వారిగా ఉన్నప్పుడైతేనే, మనం చచ్చిన వారిగా ఉన్నట్లయితేనే, ఆ క్రైస్తవుడు అనేవాడు చచ్చినట్లయితేనే అతనిలో నుండి జీవం ఎలా పుట్టుకొస్తూ ఉంటుందో, ఈరోజు ఎంతో మలినమైనటువంటి ప్రజల మధ్య, కల్మషమైనటువంటి జనాంగంలోనే, ఈ చుట్టూ ఉన్నటువంటి పాపాత్ముల యొక్క మధ్యలోనే ఈరోజు మనం బ్రతుకుతూ ఉన్నాం దేవుని బిడ్డలారా. కనుక ఇలాంటి ప్రజల మధ్యలో దేవుడు మనల్ని ఎలా నిలబెడతాడో తెలుసా? ఒక తామర పుష్పాన్ని దేవుడు ఎలా నిలబెట్టాడో మన క్రైస్తవ జీవితాన్ని కూడా, మన క్రైస్తవులను కూడా, దేవుని నమ్మినటువంటి వారిని కూడా దేవుడు అలా నిలబెడతాడు, అలా ఆశీర్వదిస్తానని చెప్పి ఆయన నీతో నాతో ఈరోజు మాటిస్తూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. చుట్టూ కూడా అంత ఒక మలినము, ఒక రోత, ఒక ఒక భయంకరమైనటువంటి పరిస్థితిలో ఆ పుష్పం ఎలా అందంగా కనిపిస్తూ ఉంటుందో, ఏ విధమైనటువంటి ఆ బురద కానీ ఏ విధమైన ఏది అంటకుండా ఒక శ్రేష్టంగా అందంగా కనిపిస్తూ ఉంటుంది కదా. ఒక క్రైస్తవుడి యొక్క జీవితాన్ని కూడా, ఒక క్రైస్తవుడిని కూడా, దేవుని నమ్మినటువంటి బిడ్డను కూడా దేవుడు అలా నిలబెడతాడు, దేవుడు అలా ఆశీర్వదిస్తానని చెప్పి ఈరోజు నీకు మాటిస్తూ ఉన్నాడు బిడ్డలారా. కనుక ఏ విషయాన్ని బట్టి అధైర్యపడద్దు, ఏ విషయాన్ని బట్టి కృంగిపోవద్దు, ఏ విషయాన్ని బట్టి బెదిరిపోవద్దు, ఏ విషయాన్ని బట్టి నలిగిపోవద్దు, ఏ విషయాన్ని బట్టి మరి ఏడవద్దు, ఏ విషయాన్ని బట్టి అధైర్యంగా నువ్వు ఉండొద్దు.
ఆ తామర పుష్పాన్ని దేవుడు ఎలా నిలబెట్టాడో, ఆ తామర పుష్పాన్ని అందరూ ఆకర్షించేటట్లుగా దేవుడు ఎలా చేశాడో, ఆ తామర పుష్పాన్ని మరి చూసి అందరి చూపు ఆ పుష్పం మీద పడేటట్లుగా దేవుడు ఎలా చేశాడో, నిన్ను చూసి నీ కుటుంబాన్ని చూసి మరి అనేక మంది దీవించబడేటట్లుగా ఈ లోకానికి నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వాదకరంగా ఆయన మలుచువాడై ఉన్నాడు. ఈ లోకానికి, ఈ దేశానికి, ఈ ప్రపంచానికి, నీ బంధువుల మధ్యలో, నీ స్నేహితుల మధ్యలో, నీ ఆత్మీయుల మధ్యలో, నీ రక్త సంబంధుల మధ్యలో, నీ తోబుట్టువుల మధ్యలో దేవుడు నిన్ను ఘనంగా నిలబెట్టువాడై ఉన్నాడు. దేవుడు నిన్ను ఆశీర్వాదకరంగా నిలబెట్టువాడై ఉన్నాడు. కనుక దేవుని మాట నమ్ము. దేవుని మాట నమ్మితే నువ్వు ఆశీర్వదించబడతావు. దేవుని మాట నమ్మితే నువ్వు దీవించబడతావు. దేవుడి ఇటు మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన మా రక్షక, నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఈ మాటలు విన్న ప్రతి వారిని ఆశీర్వదించండి తండ్రి. తామర పుష్పం ఎలా పెరుగుతూ వచ్చిందో అయ్యా, నీ యందు భయభక్తులు గల వారిని నేను ఆశీర్వదిస్తానన్నావు తండ్రి, అభివృద్ధి చేస్తానన్నావు ప్రభా. నీకు వందనాలు. ప్రతి ఒక్కరిని కూడా అభివృద్ధి పరచండి, దీవెనకరంగా మలచండి, ఆశీర్వాదకరంగా మలచండి ప్రభా. ప్రతి వారిని కూడా మీరే కృప చూపించి, వారి మీద నీ దయ చూపించి, వారిని ఆశీర్వాదాన్ని కర్తలుగా చేసి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, ఈ మాటలు విన్న ప్రతి వారిని కూడా ఆశీర్వదించమని యేసు నామను బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ఈ రోజు ఎవరైతే మ్యారేజ్ డే బర్త్డే చేసుకుంటున్నారో అట్టి వారందరికీ కూడా దేవుని యొక్క కృప కాపుదల తోడైండును గాక. ఆమేన్.